ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు, జాతీయ జెండా ఆవిష్కరణ చేసిన మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ సరూర్ నగర్ మండల ఎన్టీఆర్ నగర్ ఆటో యూనియన్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన ఆర్కేపురం డివిజన్ టీఆర్ఎస్ నాయకుడు బాలమల్లేష్ నేత మరియు ఆటో కార్యక్రమంలోని ఎండి ఇస్మాయిల్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇస్తానన్న 12,000 ఆటో డ్రైవర్లకు ఇస్తానన్న థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ వచ్చే వరకు పోరాటం చేస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే MD Rafiq, MD Baba, Udathala Jangaiah Goud, MD Riyaz, MD Ayub, Mohammed Rafiq, J Srinivas Goud, Siraj గణతంత్ర దినోత్సవంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కనండి.
అందరికీ నమస్కారము. ఇవాళ రిపబ్లిక్ డే జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేమంతా ఆర్కేపురం డివిజన్కి సంబంధించిన వాళ్ళము, మహేశ్వరం కాన్స్టిట్యున్సీ. ఇవాళ పిల్లలు, పెద్దలు, మన పెద్ద మనుషులు అందరు కలిసి మేమంతా కొన్ని ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాము. ఓ 20-25 ఏళ్ళ నుంచి మా అందరికీ ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉన్నది. ఇదంతా ఆటో స్టాండ్, ఆర్కేపురం ఎన్టీఆర్ నగర్లో ఆటో స్టాండు. ఈ ఆటో స్టాండ్ నుంచి మేము దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి ఇదే ప్రోగ్రాము కంటిన్యూగా 15 ఆగస్టు, 26 జనవరి చేసుకుంటాము. మేము ఎప్పుడూ ప్రేమతోనే ఉన్నాము. ఈ దినం చేసుకోవడం మా అందరికీ అదృష్టము. మాకు స్వాతంత్రం రావడము, ఈ రిపబ్లిక్ డే రావడము మాకెంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ పండుగని ఒక దీపావళి దసరాగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఒక రంజాను మనకు ఎంత ఇంపార్టెంట్, ఒక దీపావళి ఎంత ఇంపార్టెంట్, ఒక క్రిస్మస్ ఎంత ఇంపార్టెంటో ఇది కూడా అంతే ఇంపార్టెంట్గా ప్రతి ఒక్కరూ దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి.
సందర్భంగా మనం ఈ ఆటో స్టాండ్ మీద జెండా ఆవిష్కరణ చేసినాము. అదేవిధంగా మనకు వచ్చేసిన మన రింగు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఆటో దీన పరిస్థితితో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ప్రాబ్లం చేసింది. ఇప్పుడు ఆటోలకు ఇంతకుముందు రోజువారీ నడిచేది, ఇప్పుడు బస్సు లేడీస్ పెట్టడం వలన ఆటో వాళ్ళకు చాలా రోజుకు ఖర్చు ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా ఫైనాన్స్ కట్టలేకుండా ఫైనాన్స్ దగ్గర ఊరు పెట్టుకొని చావటం ఆటో డ్రైవర్లకు నడుస్తుంది. అందుకోసం ఈరోజు గవర్నమెంట్కు అదే 15 జబీ సందర్భంగా అడగదలుచుకున్నాను. వీళ్ళు ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తానని చెప్పి కూడా అది కూడా ఇస్తలేడు. దాని గురించి మేము పోరాటం చేస్తామని కూడా ఆటో డ్రైవర్ తరఫున నేను కొద్దిగా చెప్పి చెప్తున్నాను.